Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం మోడర్న్ ఇండియన్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో అందరికీ తెలిసిన Modern history అనేది మనకి ఇండియన్ హిస్టరీలో చాలా ఇంపార్టెంట్ పార్ట్ అనమాట. ఎక్స్క్లూజివ్గా కొన్ని ఎగ్జామ్స్లో ఓన్లీ Modern history మాత్రమే అడుగుతూ ఉంటారండి. బట్ ఓవరాల్గా ఇండియన్ హిస్టరీ అడిగినప్పుడు కూడా మోడర్న్ హిస్టరీలో క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి ఇది మనం సెపరేట్గా ఒక వీడియో చేస్తున్నాము. మరి మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే మీరు కనుక ఇప్పటిదాకా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే Balu IQ అనే పేరుతో మన యాప్ ఉంటుంది. మన YouTube channel name, Telegram channel name, Instagram అన్నీ కూడా Balu IQ పేరుతో ఉంటాయన్నమాట. మీరు ఇప్పటిదాకా డౌన్లోడ్ చేసుకోకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. మరి క్వశ్చన్ విషయానికి వస్తే ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. హెన్రీ వివియన్ డిరోజియో యువ బెంగాల్ ఉద్యమాన్ని ప్రారంభించినటువంటి సంవత్సరం ఏంటంట? హెన్రీ వివియన్ డిరోజియో అని అతను యంగ్ బెంగాల్ మూవ్మెంట్ని ప్రారంభించారండి. మరి యంగ్ బెంగాల్ మూవ్మెంట్ని హెన్రీ వివియన్ డిరోజియో ప్రారంభించిన సంవత్సరం ఇది 1833, 1824, 1825 అండ్ 1826 అండి. 1824 అండి. మనకి ఇతను చాలా యంగెస్ట్ ఏజ్లో చనిపోతారనమాట. యాక్చువల్లీ ఇతను 1824లో మనకి యువ బెంగాల్ ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగిందండి. మరి దీని యొక్క ప్రాధాన్యత ఏంటి, అసలు దీనికి గల కారణం ఏంటి అతను ప్రారంభించడానికి ఏంటంటే, బ్రిటిష్ కాలనీలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఇండియన్ కార్మికులకి సరైన సౌకర్యాలు కల్పించాలి, అలాగే జమీందారుల నుంచి రైతులకు రక్షణ కల్పించాలనే ఉద్దేశంతో అనమాట ఇతను ఈ బెంగాల్ మూవ్మెంట్ని ప్రారంభించారు. అలాగే ఈయన ఈస్ట్ ఇండియన్ అలాగే హెస్ప్రెస్ అనే రెండు న్యూస్ పేపర్లు ప్రారంభించారు. ఇది చాలాసార్లు ఎగ్జామ్స్లో అడిగాడు మనకి. ఈస్ట్ ఇండియన్ అండ్ హెస్ప్రెస్ అనే న్యూస్ పేపర్లను ప్రారంభించింది ఎవరని అడిగితే మనకి హెన్రీ వివియన్ డిరోజియో. చాలా చాలా ఇంపార్టెంట్ హెన్రీ వివియన్ డిరోజియో అనమాట. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఓకే, ఇతని యొక్క ముఖ్య శిష్యుడు ఎవరంటే కాళీ ప్రసాద్ ఘోష్ అండి. ఎవరండి? కాళీ ప్రసాద్ ఘోష్ అని అతను అనమాట ఇతని యొక్క ముఖ్య శిష్యుడిగా చెప్పొచ్చు మనం. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఇతని యొక్క రాడికల్ భావాల వలన, ఇతనికి ఉన్నటువంటి రాడికల్ క్వాలిటీస్ వల్ల ఏం జరిగిందంటే 1831లో ఇతన్ని హిందూ కాలేజీ నుంచి సస్పెండ్ చేస్తారండి. యాక్చువల్లీ ఏంటంటే ఇతన్ని హిందూ కాలేజీ నుంచి సస్పెండ్ చేసింది ఎప్పుడంటే మనకి 1831లో. అలాగే ఈయన మరణించింది కూడా ఆల్మోస్ట్ అదే ఇయర్లో అండి, 22 ఇయర్స్ ఆఫ్ టైంలో అనమాట ఇతను చనిపోతాడండి. కలరా డిసీజ్ అనమాట ఇతను చనిపోతాడు. సో హెన్రీ వివియన్ డిరోజియో చాలా చాలా ఇంపార్టెంట్ పర్సన్. అలాగే ఇతన్ని మొట్టమొదటి తెలుగు జాతీయవాద కవిగా కూడా చెప్తారనమాట మనకి. చాలా చాలా ఇంపార్టెంట్ మనకి, తొలి జాతీయవాద కవిగా చెప్తారనమాట ఇతనికి. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ చూద్దామండి. బెహరాంజీ మల్బారీ క్రింది ఏ చట్టం అమల్లోకి రావడానికి కృషి చేశారంట? బెహరాంజీ మల్బారీ అనమాట చాలా ఇంపార్టెంట్ పర్సన్ ఈయన కూడాను. ఈయన ఏ చట్టం రావడానికి కృషి చేశారు? 1929 Sharada act, 1872 Sharada act, 1891 age of consent act, అలాగే సతీ యాక్ట్ 1829 అండి. సో మనందరికీ తెలుసును బెహరాంజీ మల్బారీ మనకి 1891లో కనీస వివాహ వయస్సు చట్టం లాన్స్ డౌన్ అనే వైస్రాయ్ తీసుకొస్తాడు దీన్ని. ఇది తీసుకురావడంలో కృషి చేసిన వ్యక్తి మనకి బెహరాంజీ మల్బారీ అనమాట. మరి ఈయన తీసుకొచ్చిన చట్టం ప్రకారం తీసుకుంటే మనకి ఓకే, మహిళలకు అనమాట 12 సంవత్సరాల కనీస వయసు అనేది దాటితే కానీ మ్యారేజ్ చేయకూడదని చెప్పేసి ఒక కొత్త రూల్ అయితే పెట్టడం జరిగిందండి. తర్వాత కాలంలో 1929లో వచ్చింది మనకి శారదా చట్టం. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ శారదా యాక్ట్. మరి బెహరాంజీ మలబారి తీసుకుంటే ఈయన పార్సీ మతానికి చెందిన వ్యక్తి అండి. ఈయన బాంబే విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా కూడా చేయడం జరిగింది అనమాట. చాలా ఇంపార్టెంట్. మరి ఈయన యొక్క న్యూస్ పేపర్ తీసుకుంటే ఇండియన్ స్పెక్టేటర్, ఒకసారి ఎగ్జామ్లో అడిగాడు మనకి. సో ఇండియన్ స్పెక్టేటర్ అనే న్యూస్ పేపర్ అనేది ఎవరిది అంటే మనకి బెహరాంజీ మల్బారీకి సంబంధించిందండి. అలాగే ఈస్ట్ అండ్ వెస్ట్ కూడా ఇంపార్టెంట్ అండి. ఇది కూడా మనకి మాసపత్రిక, ఇది అంటే మంత్లీ మ్యాగజైన్ అనమాట. దీనికి ఎడిటర్గా చేశారు అతను యాక్చువల్లీ. సో బెహరాంజీ మల్బారీ గురించి మనకి ఎగ్జామ్స్లో అడుగుతూ ఉంటారు. అలాగే నెక్స్ట్ తీసుకుంటే మనకి సతీ అన్నారు ఇక్కడ మనకి చూడండి ఇక్కడ మరి. అలాగే శారదా చట్టం అయితే 1929లో వచ్చిందండి. దీని ప్రకారం తీసుకుంటే మనకి 14 ఏళ్ళు చేశారు. మినిమం ఏజ్ అనేది ఎంత ఉండాలి ఆడపిల్లలకంటే 14 సంవత్సరాల వయసు ఉండాలని చెప్పేసి మనకి తీసుకొచ్చారనమాట. మరి అలాగే దీనికోసం కృషి చేసిన వ్యక్తి మనకి ఓకే రాయ్ సాహెబ్ హరవిలాస్ శారదా అండి. అందుకనే ఈ చట్టాన్ని కూడా శారదా చట్టం అని పిలుస్తారు, 1929 చట్టాన్ని. అప్పటికి ఎవరున్నారు 1929 అంటే మనకి లార్డ్ ఇర్విన్. సో డెఫినెట్గా గవర్నర్ జనరల్స్ వైస్రాయ్స్ మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్ కమాండ్ ఉండాలమ్మా. అప్పుడే మనకి ఈ నేషనల్ మూవ్మెంట్లో మనకి ఏ క్వశ్చన్ వచ్చినా సరే ఆ టైంకి ఎవరున్నారు, వాళ్ళ యొక్క రిఫార్మ్స్ ఏంటో మనకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా, రైట్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. విజయ్ దుర్గ్ అనేది ప్రస్తుతం ఏ పోర్ట్ యొక్క కొత్త పేరంట? Okay, Saint George, Fort Williams, James Palace and none of the above అండి. మరి విజయ్ దుర్గ్ అనేది ఎవరికి సంబంధించి అంటే ఫోర్ట్ విలియమ్స్కి సంబంధించిందండి. సో ఫోర్ట్ విలియమ్స్ ఏంటండి అంటే బెంగాల్ ప్రాంతాలు అంటే కలకత్తాలో బ్రిటిష్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఒక ఫోర్ట్. అదే బ్రిటిష్ వాళ్ళు మెడ్రాస్లో తెచ్చింది ఏంటంటే సెయింట్ జార్జ్ కోట అనమాట అది యాక్చువల్లీ కదా. ఎందుకంటే భారతదేశానికి ఓకే యూరోపియన్స్ వచ్చారని మనం డిస్కస్ చేసుకుంటూ ఉంటామండి. పోర్చుగీస్ వాళ్ళు, డచ్ వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు, డేన్స్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు వచ్చారు కదా. సో ఇండియాలో బ్రిటిష్ వాళ్ళ ఎగ్జిస్టెన్స్ అనేది చాలా ఎక్కువ సంవత్సరాలు ఉంది. వాళ్ళు కట్టినటువంటి రెండు ఫోర్ట్స్ ఏంటి అంటే ప్రధానమైనవి, ఒకటి సెయింట్ జార్జ్ మెడ్రాస్లోని, రెండోది వచ్చేసి మనకి కలకత్తాలో ఫోర్ట్ విలియమ్స్లో. దీనికి అనమాట విజయదుర్గ్ అనే పేరుతో అనమాట మార్చడం జరిగిందండి ఫోర్ట్ విలియమ్స్ ప్యాలెస్ని. 2025 ఫిబ్రవరిలో మార్చారండి. భారత సైన్యం యొక్క తూర్పు కమాండ్ ప్రధాన కార్యాలయం మనకి ఓకే ఫోర్ట్ విలియమ్స్కి విజయదుర్గ అనే పేరు మార్చారనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. మరి అలాగే ఎందుకు అలా మార్చారంటే మహారాష్ట్రలో శివాజీ యొక్క నావికా స్థావరం ఏదైతే శివాజీ కూడా నేవల్కి సంబంధించినటువంటి స్థావరం ఏదైతే ఉందో దానికి సింధుదుర్గ్ కోట యొక్క పేరును అనమాట ఓకేనండి భారత సైన్యం కూడా మనకు మార్చడం జరిగింది అనమాట. భారత ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఆ సింధుదుర్గ్ కోట ఏదైతే ఉందో మనకి సో దానిని ఓకే ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇక్కడ మనకి ఈ పేరు అయితే పెట్టడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, విజయదుర్గాన్ని మార్చారు. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. మరి కలకత్తా ప్రాంతాన్ని ఎవరు కన్స్ట్రక్షన్ చేస్తారు లేదా ఆర్కిటెక్ట్ ఎవరు అడిగితే మనకి జాబ్ చార్నాక్, గుర్తుపెట్టుకోండి జాబ్ చార్నాక్ అనమాట. మరి history of Indian National Congress అనేది ఎవరు రాశారంట? భోగరాజు పట్టాభి సీతారామయ్య, చక్రవర్తుల రాజగోపాలాచారి, సరోజిని నాయుడు అండ్ ఏవో హ్యూమ్ అండి. మనకు రాసింది పట్టాభి సీతారామయ్య గారు అండి. సో భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు వచ్చేసి 1939లో త్రిపురి కాంగ్రెస్ సమావేశంలో Suhash Chandrabose గారితో అంటే ఆయనకి ఎగ్నిస్ట్గా పోటీ చేయడం జరిగింది. Suhash Chandrabose గారి చేతిలో ఓడిపోవడం జరిగింది, మనందరం డిస్కస్ చేసుకున్నాం. అలాగే పట్టాభి సీతారామయ్య గారు వచ్చేసి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అయ్యారండి. అలాగే ఆయన ఇప్పటికీ అంటే తొలిసారిగా భారత జాతీయ కాంగ్రెస్కి సంబంధించినటువంటి చరిత్ర మొత్తాన్ని కూడా రచించిన వ్యక్తిగా ఈయనకి చెప్తారు. అదే history of Indian National Congress అనమాట. మరి ఈయన ఇంకా ఎలా పరిచయం అంటే మనకి వన్ ఆఫ్ ఏంటంటే is the founder of మనకి ఆంధ్ర బ్యాంక్. 1923లో మనకి ఆంధ్ర బ్యాంక్ స్టార్ట్ అయిందండి. ఇప్పుడు ప్రజెంట్ దీన్ని మనకి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కలపడం జరిగింది. మరి ఇక్కడ తీసుకుంటే ఆంధ్ర బ్యాంక్ 1923లో స్టార్ట్ చేశారండి. అలాగే మరి okay, Feathers and Stones and History of the Congress, Gandhi and Gandhism ఇలాంటి పుస్తకాలు మనకు రాసింది ఎవరండి అంటే భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు రాశారనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. రైట్, సో నెక్స్ట్ చూడండి. Right, England's difficulty is India's opportunity అనే నినాదాన్ని ఎవరిచ్చారంట? అంటే బ్రిటిష్ వాళ్ళకి డిఫికల్టీయే భారతదేశానికి ఒక ఆపర్చునిటీ అని ఎవరు ఇచ్చారంటే బ్రిటిష్ వాళ్ళు మనల్ని రూల్ చేస్తున్నారు. సో ఆ టైంలో బ్రిటిష్ వాళ్ళకి ఏదైనా డిఫికల్టీ వచ్చిందంటే దాన్ని మనం అడ్వాంటేజ్ తీసుకొని ఇంకెక్కువ వాళ్ళ మీద ఫైట్ చేయాలి, ఒత్తిడి తీసుకురావాలని ఎవరన్నారు ఈ మాట అంటే ఆప్షన్స్ చూద్దాం. Annie Besant, Keshava Chandra Sen, Subhash Chandrabose, Balagangadhar Tilak and Aurobindo Ghosh అండి. ఆన్సర్ వచ్చేసి మనకి అనిబిసెంట్ అండి. సో అనిబిసెంట్ మనకి 1916 ఓకేనండి సెప్టెంబర్లో ఏంటి All India Home Rule League పేరుతో మనకి ప్రారంభించారండి. ఓకే, ఎందుకంటే Indian Home Rule League 1916 ఏప్రిల్లో మనకి ఓకే ఎవరు ప్రారంభించారు? ఓకే, బాలగంగాధర్ తిలక్ ప్రారంభిస్తే సెప్టెంబర్లో మనకి హోమ్ రూల్ లీగ్ ఉద్యమాన్ని అడయారులోని సుబ్రహ్మణ్యం అయ్యర్తో కలిపి అనిబిసెంట్ ప్రారంభించారండి. మరి ఈమె రెండు న్యూస్ పేపర్లు మనకు రన్ చేయడం జరిగింది. ఒకటి న్యూ ఇండియా, రెండోది కామన్వీల్ పేరుతో మనకి రెండు ప్రారంభించడం జరిగిందనమాట అనిబిసెంట్. అలాగే నెక్స్ట్ తీసుకుంటే అనిబిసెంట్ యొక్క ఓకేనండి, అనిబిసెంట్ ఏ ప్రాంతానికి ఫస్ట్ ప్రెసిడెంట్ అని అంటే మనకి I mean A Congress meeting first president అంటే మనకి 1917లో జరిగినటువంటి కలకత్తా. ఏ ప్రాంతం అంటే కలకత్తా. అలాగే ఫస్ట్ మనకి women president of Indian National Congress అనమాట. చాలామంది ఫస్ట్ ఉమెన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అని అడిగితే మనకి first women president for Congress అంటే సరోజిని నాయుడు అంటారండి. సరోజిని నాయుడు గారు ఏంటంటే ఫస్ట్ ఇండియన్ ఉమెన్ ప్రెసిడెంట్. ఓవరాల్గా ఫస్ట్ ఉమెన్ అంటే మనకి అనిబిసెంట్ పేరు చెప్తాం మనం. చాలా చాలా ఇంపార్టెంట్. భారతదేశానికి ఏమి 1893లో వచ్చారండి Annie Besant. Okay right, next question చూద్దామండి. Congress was a product of Lord Dufferin's brain అనే స్టేట్మెంట్ ఇచ్చింది ఎవరంట? ఓకే, సో లార్డ్ డఫరిన్ అనేది అతను వైస్రాయ్ అనమాట, బ్రిటిష్ ఇండియాకి వైస్రాయి. అతను ఇచ్చినటువంటి ఒక ప్రొడక్టే కాంగ్రెస్ పార్టీ అని ఎవరు విమర్శించారంటే కాంగ్రెస్ పార్టీని బాలగంగాధర్ తిలక్, లాలా లజపతిరాయ్, అరవింద్ ఘోష్, బిపిన్ చంద్రపాల్ అండ్ ఎంఎన్ రాయ్ అండి. ఆన్సర్ వచ్చేసి మనకి ఓకే లాలా లజపతిరాయ్ అండి. సో లాలా లజపతిరాయ్ ఏంటంటే మనకి ఆర్య సమాజం నా తల్లి, వైదిక ధర్మం నా తండ్రి అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు అతను. అలాగే అన్హ్యాపీ ఇండియా అనే పుస్తకాన్ని రాశారు. ఆర్య సమాజ్ ప్రారంభించినటువంటి శుద్ధి ఉద్యమాన్ని పంజాబ్లోని వ్యాప్తి చేసిన వ్యక్తి మనకి లాలా లజపతిరాయ్ అండి. అలాగే సైమన్ గోబ్యాక్ వ్యతిరేక ఉద్యమంలో పార్టిసిపేట్ చేసి లాఠీ దెబ్బలు తిని మరణించినటువంటి నేషనల్ లీడర్ అనమాట అతను. మరి అతన్ని చూసి భయపడి బ్రిటిష్ వాళ్ళు ఇచ్చినటువంటి బిరుదు అతనికి ఏంటండి అంటే the most dangerous conspirator, అత్యంత అపాయకరమైన కుట్రదారుడు అతను బ్రిటిష్ వాళ్ళకి అని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళు అన్నారనమాట. మరి లాలా లజపతిరాయ్ గారి యొక్క అనుచరులు ఎవరంటే భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్, అష్ఫకుల్లా ఖాన్, అలాగే చంద్రశేఖర్ ఆజాద్ వీళ్ళంతా కూడా మనకి లాలా లజపతిరాయ్ గారి యొక్క అనుచరులు అనమాట.
చాలా చాలా ఇంపార్టెంట్ లాలా లజపతి రాయ్ మనకి. రైట్, మరి ఎందులో అన్నారు ఈ మాట అంటే సేఫ్టీ ఓలు థియరీని విమర్శిస్తే, ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీని వాళ్ళ సేఫ్టీ కోసం ప్రారంభించారనే విధానంగా ఇతను యంగ్ ఇండియా అనేటటువంటి న్యూస్ పేపర్లో 1916లో ఇతను విమర్శలు చేశారనమాట. చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అండి, సిమ్లా ఋషి అని ఎవరిని పిలుస్తారంట? Lord Wavell, A O Hume, Edwin Montagu, Aurobindo Ghosh and Atmaram Panduranga అండి. మరి ఏవో హ్యూమ్ని పిలుస్తారండి, సిమ్లా ఋషి అని చెప్పేసి ఏవో హ్యూమ్ని పిలుస్తారనమాట. ఏవో హ్యూమ్ ఎవరండి అంటే మనకి founder of Indian National Congress అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, ఈయన ఆర్నిథాలజీలో ఓకేనండి ఈయన మంచి ఎక్స్పర్ట్ అనమాట యాక్చువల్లీ. అంటే పక్షుల అధ్యయన శాస్త్రం ఆర్నిథాలజీ అంటారనమాట. సో కాబట్టి ఓకే, 1885లో కాంగ్రెస్ పార్టీ స్టార్ట్ అయింది. మరి అలాగే మొట్టమొదటి కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఎవరంటే మనకి ఉమేష్ చంద్ర బెనర్జీ అనమాట. మనకి గోకుల్ తేజ్పాల్ సాంస్క్రిట్ కాలేజీలో ఫస్ట్ మీటింగ్ జరిగింది, దానికి 72 మంది అటెండ్ అవ్వడం జరిగిందనమాట. మరి వైస్రాయ్ ఎవరండి కాంగ్రెస్ పార్టీ ప్రారంభమైనప్పుడు అంటే మనకి లార్డ్ డెఫ్రిన్ ఉంటాడు వైస్రాయ్. మరి సెక్రటరీ ఆఫ్ the state ఎవరండి అంటే మనకి అప్పటికి లార్డ్ క్రాస్ అని అతను ఉంటాడు అనమాట. సో ఇవి మనకి ఈ వీడియోకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ Modern history MCQs అండి. మీకు గనక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే 199 నుంచి మీకు కోర్స్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే Indian history 199, total Indian history, polity 199, economy 199, geography 199, రెండు సబ్జెక్టులు అయితే 299, మూడు సబ్జెక్టులు 399 ఇలా ఉంటుందన్నమాట. సో కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుంది, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీకు నచ్చినటువంటి కోర్సుని మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish you all the best.